హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. పల్లెటూరు అమ్మాయి పార్ట్ 12. సార్, అక్కడ ఏదో పంజాబీ డాబా ఉంది, అక్కడ ఆపమంటారా అని అడిగాడు పవన్. ఎవరైనా ఏదైనా ఒకసారి చెప్తే గానీ అర్థం కదా, ఎందుకు మాటి మాటికి అడిగి నా బుర్ర తింటావు అన్నాడు రంజిత్. ఓకే సార్ అని వెళ్ళి డాబా ఎదుట కారు ఆపాడు పవన్. రంజిత్ కారు దిగాడు. కానీ రమ్య మాత్రం కారులోనే కూర్చొని ఉంది. నిన్ను మళ్ళీ ఎత్తుకొని తీసుకువెళ్ళాలా రా అన్నాడు రంజిత్. నాకు ఆకలిగా లేదు అంది రమ్య. చిన్నపిల్లవి అనుకుంటున్నావా, నువ్వు వద్దంటే ఎత్తుకొని గోరుముద్దలు తినిపించడానికి? ఇప్పుడు వస్తావా రావా అన్నాడు రంజిత్. నాకు నచ్చినట్లు నన్ను ఎవరూ ఉండనివ్వరు అని మనసులో అనుకొని డోరు తీసి బయటికి వచ్చింది రమ్య. ముగ్గురు వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చోగానే సర్వర్ వచ్చి ఏం తీసుకుంటారు సార్ అన్నాడు. ముగ్గురిలో ఎవరు కూడా అతను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. పాపం అతను తలగొక్కుని ఏమి తీసుకురమ్మంటారు సార్ అని మళ్ళీ అడిగాడు. ఏయ్, చెవులు పోయాయా, అడుగుతుంటే చెప్పవే అన్నాడు రంజిత్ రమ్య వైపు చూసి. నా మీద అరుస్తారేంటి, మీరు చెప్పొచ్చుగా అంటుంది రమ్య. బాబోయ్, వీళ్ళిద్దరి మధ్య కూర్చుంటే నేను కడుపు నిండా తిండి తిన్నట్టే అని మెల్లగా ఫుడ్ వచ్చాక అక్కడి నుంచి జారుకుందాం అనుకున్నాడు పవన్. ముగ్గురికి ఫుల్కా విత్ చికెన్ కర్రీ అని రంజిత్ అనగానే నేను చికెన్ తినను అంది రమ్య. అందుకే ఎవరికి నచ్చినవి వాళ్ళని ఆర్డర్ ఇవ్వమంది అని రంజిత్ మాట పూర్తి చేయకముందే నాకు పన్నీర్ కర్రీ తీసుకురా అని కూల్గా చెప్పింది రమ్య. రాక్షసి అనుకున్నాడు రంజిత్. వాళ్ళ దగ్గర ఆర్డర్ తీసుకున్న తర్వాత పెన్ తన చెవిలో నిలబెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఆ తర్వాత ముగ్గురు మళ్ళీ సైలెంట్. ఆ సైలెన్స్ను బ్రేక్ చేయడానికి రంజిత్ ఫోన్ రింగ్ అయ్యింది. తాతయ్య చెప్పండి అన్నాడు రంజిత్ ఆ కాల్ ఆన్సర్ చేసి. రంజిత్ రమ్య ఏం అడగాలో తెలియక తికమక పడుతుంటే నాతోనే ఉంది తాతయ్య, మాట్లాడతారా అని రంజిత్ అనగానే వద్దు అని సైలెంట్గా రెండు చేతులు ఊపింది రమ్య. నాతో ఆడుకుంటావా అనుకొని రమ్య మీతో మాట్లాడుతుందంట తాతయ్య అన్నాడు. ఆ మాటకి రంజిత్ని చంపేసేలా చూసింది రమ్య. కోపంగా రంజిత్ చేతిలో మొబైల్ తీసుకొని ఆహా లాక్కొని హలో తాతయ్య అంది భయం భయంగా. అది చూసిన రంజిత్కి అసలు నవ్వు ఆగలేదు. మూతికి చేయి అడ్డుపెట్టి మరీ నవ్వుకున్నాడు. అది చూసిన రమ్యకు ఇంకా రంజిత్ మీద కోపం పెరిగిపోయింది. అమ్మ రమ్య, నీకు ఏదైనా ప్రాబ్లం ఉండి ఉంటే నాతో చెప్పాలి, కానీ మీ వాళ్ళకు భయపడి అలా చెప్పకుండానే వెళ్ళిపోతావా అంటూ ఆయన కాసేపు క్లాస్ పీకి 4 ఉపన్యాసాలు ఇచ్చాడు జానకిరామయ్య గారు. దాంతో రమ్య బ్రెయిన్ క్లీన్ అయి ప్లస్ షాంపూతో వాష్ అయ్యింది అని చెప్పాలి. ఆయన అన్నీ మాట్లాడాక లాస్ట్లో ఊసురుమంటూ అలాగే తాతయ్య అంది. ఫోన్ ఒకసారి రంజిత్కి ఇవ్వమ్మ అనగానే మీకే ఫోన్ అంటూ రంజిత్ ముందు పెట్టింది. ఆ ఫోన్ తీసుకెళ్ళి హలో తాతయ్య చెప్పండి అన్నాడు తింటూ. అవతల ఆయన చెప్పింది విని, తాతయ్య ఇప్పటికిప్పుడు ప్రెస్ మీట్ అంటే ఏంటి, నాకు కొంచెం టైం కావాలి అన్నాడు రంజిత్. విషయం అర్థమైన రమ్య కూడా వద్దు అన్నట్టు రంజిత్ వైపు చూసింది. లేదు, ఇప్పటికే చాలా జరిగిపోయాయి. మీ ఇద్దరికి పెళ్ళయింది అని అఫీషియల్గా అనౌన్స్ చేస్తే కానీ ఆ న్యూస్ ఛానల్స్ నోరు మూయించలేం. కాబట్టి సాధ్యమైనంత త్వరగా వచ్చేయండి అన్నారు ఆయన. అలాగే తాతయ్య, అంతా మీ ఇష్టం అని రంజిత్ అనగానే రమ్య నీరసంగా తల వేలాడేసింది. రంజిత్ అది చూసి నవ్వుకొని సరే తాతయ్య ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు. ముగ్గురు తిన్న తర్వాత కారు దగ్గరికి వచ్చారు. పవన్ వెయిట్ చేయండి, నేను 5 నిమిషాల్లో వచ్చేస్తాను అని రమ్య వైపు చూసి, నేను వచ్చేలోగా అటు ఇటు పరుగులు పెట్టావో కాలు విరగ్గొట్టేస్తాను అని అంటుంటే రమ్య కళ్ళు పెద్దవి చేసి తన కాళ్ళ వైపు రంజిత్ వైపు మార్చి మార్చి చూస్తుంది. రమ్య ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వు వస్తున్న ఆపుకొని పక్కకు వెళ్ళాడు రంజిత్. ఆయన అంత చీకట్లో ఏం చేస్తున్నారు పవన్ గారు అని అడిగింది రమ్య. పవన్ నవ్వుతూ, మేడం సార్ స్మోకింగ్ మళ్ళీ నేను చెప్పాను అని చెప్పకండి అన్నాడు పవన్. ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ ఇంకా ఏమేమి ఉన్నాయేంటి ఆయన గారికి అని అడిగింది రమ్య. అంటే అప్పుడప్పుడు డ్రింక్ కూడా అంటూ రమ్య వైపు చూశాడు. అంతేనా, ఇంకా అమ్మాయిలతో డేటింగ్ అలాంటివి కూడా ఉన్నాయా అంది రమ్య. లేదు మేడం ఇవేవి అన్నాడు పవన్ ఒకసారి తనకి తాను కన్ఫర్మ్ చేసుకుంటూ. రమ్య చిరాగ్గా తల విదిలించి, దేవుడా రాముడిలాంటి భర్తను ఇవ్వమంటే కృష్ణుడిని ఇస్తావా అని అనుకుని వెనక్కి వాలింది. పొద్దుట్నుంచి అలసిపోయి ఉన్నందున ఏమో అలా కారు సీటుకి వాలగానే నిద్రలోకి జారుకుంది రమ్య. రంజిత్ లాస్ట్ పప్ లాగి కింద పడేసి కాలితో తొక్కేసి కారు దగ్గరికి వచ్చాడు. బయట నిల్చున్న పవన్ని చూసి రమ్య ఎక్కడా అంటూ కళ్ళు ఎగరేశాడు. కారులో ఉన్న రమ్య వైపు చూపిస్తూ చెప్పాడు పవన్. కూర్చున్నది కూర్చున్నట్టే పడుకున్న రమ్యని చూసి ఆ పక్క డోర్ ఓపెన్ చేసి తనని సరిచేసి పడుకోబెట్టాడు. మొహంపై పడుతున్న వెంట్రుకలను వెనక్కి నెట్టి చిన్నగా రమ్య బుగ్గ నొక్కాడు. దాంతో చిన్నగా కదిలిన రమ్యని చూసి రాక్షసి అనుకుని డోర్ క్లోజ్ చేసేశాడు రంజిత్. నేచురల్ కాల్ కోసం పక్కకి వెళ్ళి అప్పుడే వచ్చిన పవన్ రంజిత్ను చూసి వెళ్దామా సార్ అని అడిగాడు. సరే అని చిన్నగా తల ఆడించి రమ్య పక్కన కూర్చోవాలని ఉన్నా కూడా మనసు చంపుకొని ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు రంజిత్. కారు స్టార్ట్ అయ్యాక రంజిత్ మధ్య మధ్యలో రమ్యను చూడడం పవన్ ఒక కంట కనిపెడుతూనే ఉన్నా అడిగితే మళ్ళీ ఏ ఉపద్రవం ముంచుకొస్తుందో అని మాట్లాడలేదు. కారు హైదరాబాద్ చివరకు చేరుకున్నాక రమ్య అంటూ స్వీట్గా పిలిచాడు తనని. కానీ రమ్యలో కదలిక లేదు. రమ్య అన్నాడు మళ్ళీ ఈసారి స్వరం రెట్టించి. అయినా రమ్య కదలకపోవడంతో రమ్యను కదిలిద్దామని రమ్య మీదుగా చేయి పోనిచ్చాడు రంజిత్.
కానీ అప్పుడే స్పీడ్ బ్రేకర్ రావడంతో అది కాస్త రమ్య నడుం తాకింది. దాంతో రమ్య ఉలిక్కిపడి లేచి బిగ్గరగా అరిచింది. ఆ అరుపుకి పవన్ కూడా ఉలిక్కిపడి కారు సడన్ బ్రేక్ వేశాడు. ఏమైంది? ఏమైంది మేడమ్? ఎందుకు అంత గట్టిగా అరిచారు? అన్నాడు పవన్ రమ్య వైపు తిరిగి. రమ్య, నేను నిజంగా కావాలని చెయ్యి అక్కడ వేయలేదు అన్నాడు తడబడుతూ రంజిత్. ఎక్కడ వేశారు సార్ అని తాపీగా అడిగాడు పవన్. అది నేను చెయ్యి, నువ్వు సడన్ బ్రేక్ వేసినప్పుడు అంటూ ఏదో చెప్పబోయాడు రంజిత్. రంజిత్, ఇంకా ఆపండి, చేసిందంతా చేసి ఇప్పుడు చెయ్యి అక్కడ వేశాను, ఇలా వేశాను, అలా వేశాను అని ఎక్స్ట్రాలు ఒకటా అంది రమ్య. అసలు సార్ ఇంతకు చెయ్యి ఎక్కడ వేశారో చెప్పలేదు అన్నాడు పవన్. ఇప్పుడు నీకు అవన్నీ అవసరమా? కారు తీ అంటూ రమ్య మీద కోపాన్ని పవన్పై ప్రదర్శించాడు రంజిత్. ఓకే ఓకే సార్ అని కారు స్టార్ట్ చేశాడు పవన్. మళ్ళీ రమ్య వైపు చూసే ధైర్యం చేయలేదు రంజిత్. హైదరాబాద్ చేరుకున్నాక ఒక అరగంటలో ఇంటికి వెళ్ళారు. వచ్చారా? ఇంతసేపు పట్టిందేంట్రా అన్నాడు లోపలికి వస్తున్న వాళ్ళతో జానకిరామయ్య గారు. తాతయ్య అని రంజిత్ ఏదో చెప్పేలోగా, సరే సరే వెళ్ళండి, ఫ్రెష్ అవ్వండి, వాళ్ళు వచ్చేశారు, వచ్చేస్తారు, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది అన్నారు ఆయన. రమ్యకి ఎటు వెళ్ళాలో తెలియక అక్కడ నిలిచింది. నీ రూమ్ కూడా పైనే అమ్మా, వెళ్ళు, అక్కడ అన్నీ ఉన్నాయి నీకు అన్నారు ఆయన. అలాగే తాతయ్య గారు అని వినయంగా తల ఊపింది రమ్య. పైనెక్కడ అన్నాడు రంజిత్ వెళ్ళేవాడు ఆగిపోయి. నీ రూంలోకి కాదులే, నీకు అన్ని తొందరే అని నవ్వేశారు జానకిరామయ్య గారు. దానితో రమ్య కోపంగా చూసింది రంజిత్ని. నా కర్మ అనుకొని రూంలోకి వెళ్ళిపోయాడు రంజిత్. ఓహో, రంజిత్ సార్ ఎక్స్ప్రెషన్స్ మీకు అలా అర్థమయ్యాయా సార్ అన్నాడు పవన్ జానకిరామయ్య దగ్గరికి వచ్చి. హా, అది సరే, నీ అవతారమేంటి? ఊరు వెళ్ళేటప్పుడు కాస్త పద్ధతిగా వెళ్ళాలని తెలియదు అన్నారు ఆయన పవన్ పైనుంచి కిందికి తనిఖీ చేస్తూ. ఇప్పుడు రంజిత్ సార్ దగ్గర ఉంటాను కదా, ఆయన్ని చూసి పద్ధతి నేర్చుకుంటాను లేండి అన్నాడు పళ్ళు పటపట కొరుకుతూ. రమ్య తన గదిలోకి వెళ్ళేసరికి అక్కడ జ్యువెలరీ, డ్రెస్ అన్నీ రెడీగా ఉన్నాయి. రమ్య వాషింగ్ వెళ్ళి ఫ్రెష్ అయి వస్తూ అక్కడ ఉన్న చీర కట్టుకుంటుంటే మెడలో ఉన్న పసుపు తాడు తడుముకుంది. తన ప్రమేయం లేకుండా తన జీవితంలో జరుగుతున్న విషయాలకి పెదవి విరిచి రెడీ అయి కిందికి వచ్చింది రమ్య. రెడ్ కలర్ చీరలో గులాబీ పువ్వులా మెరిసిపోతున్న మెట్ల మీద నుంచి వయ్యారంగా దిగుతున్న రమ్యని కన్నార్పకుండానే చూస్తూ ఉండిపోయాడు రంజిత్. రంజిత్ చూపులకు ఇబ్బంది పడి రమ్య మొహం పక్కకు తిప్పుకునేసరికి తను ఏమి చేశాడో అర్థమై రంజిత్ కూడా చూపు తిప్పుకున్నాడు. రమ్య మెట్లు దిగి కిందికి వచ్చి ఏం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియక రంజిత్ ముందు నిలిచింది రమ్య. తన అలా తన ఎదురుగా నిలబడేసరికి ఎలా ఉన్నాను అని అడుగుతుందేమో అనుకొని you are looking gorgeous అన్నాడు రంజిత్.
ఆ మాటకి రమ్య కోపంగా రంజిత్ వైపు చూసింది. చూపులతోనే కాల్చేస్తావేంటే అనుకున్నాడు రంజిత్ మనసులో. అమ్మ రమ్య రెడీ అయ్యావా? టిఫిన్ చేయి తల్లి అని జానకిరామయ్య గారు చెప్పేసరికి అమ్మయ్య బ్రతికించారు తాతయ్య అనుకున్నారు రంజిత్ మనసులో. ఆకలిగా లేదు తాతయ్య గారు, తర్వాత తింటానులేండి అని అంది రమ్య. రమ్య ప్రెస్ మీట్ అయ్యేసరికి చాలా లేట్ టైం పడుతుంది, నువ్వు వెళ్ళి టిఫిన్ చేయి అన్నాడు రంజిత్. అలాగే అంది రంజిత్ అడిగేసరికి. తాతయ్య పక్కన ఉన్నప్పుడు ఏమో ఏదో పెద్ద సతీ సావిత్రి టైప్లో పోజు కొడుతున్నావు, ఆయన లేనప్పుడు ఏమో పూనకం వచ్చిన దేవిలా ఊగిపోతున్నావు కదా అని రంజిత్ మనసులో అనుకున్నది రమ్యకు వినిపించిందేమో. అంటూ కళ్ళు రెపరెపలాడించింది. ముగ్గురు కలిసి టిఫిన్ చేస్తుంటే పవన్ కూడా అక్కడికి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చాడు. రండి పవన్ గారు, మీరు కూడా టిఫిన్ చేయండి అని రమ్య పవన్ని పిలిచింది. మీరు తిన్నాక తింటాను మేడం అన్నాడు పవన్ ఇబ్బందిగా. ఏం పవన్ గారు, మాతో తింటే మీకు దిష్టి తగులుతుందా అని చిన్నగా నవ్వి అడిగింది రమ్య. అదే మేడం అని రంజిత్ వైపు చూశాడు. రంజిత్ కళ్ళతో ఏదో సైగ చేయడంతో తను కూడా వచ్చి వాళ్ళతో పాటు టిఫిన్ చేస్తున్నాడు. రంజిత్, నాకు రమ్యని చూస్తుంటే మీ అమ్మ గుర్తొస్తుందిరా, తను కూడా అచ్చం రమ్యలాగే మహాలక్ష్మిలా ఉండేది అని ఎమోషనల్ అయ్యి, రమ్య మీ అత్తయ్య మనసు బంగారం తల్లి, నువ్వు కూడా ఆవిడకు తగ్గ కోడలివి అనిపించుకోవాలి అన్నారు ఆయన. ఆ మాటకి రమ్య చిన్నగా నవ్వి, మరి ఇప్పుడు ఎక్కడ ఉన్నారు తాతయ్య ఆవిడ అని అడిగింది రమ్య. ఆవిడ ఇప్పుడు మనకి అందనంత ఎత్తులో ఉంది తల్లి. రంజిత్ వాళ్ళ నాన్న అంటే నా కొడుకు యాక్సిడెంట్లో చనిపోతే వాడిని వదిలి ఉండలేక ఈ చంటి పిల్లాడిని నా చేతుల్లో పెట్టి వెళ్ళిపోయింది అన్నారు జానకిరామయ్య గారు. ఏంటి రంజిత్ అమ్మ నాన్న చనిపోయారా? అనవసరంగా విషయం తీసుకొచ్చా అని అనుకుంది. కళ్ళు ఒత్తుకుంటున్న జానకిరామయ్య గారిని చూసి, మీరు అలా బాధపడకండి తాతయ్య అని ఆయన చేతిని తన చేతిలోకి తీసుకుంది రమ్య. జానకిరామయ్య గారు బాధతో కంటతడి పెడుతున్నా అసలు ఇదంతా పట్టనట్లు ఉల్లిదోశ తింటున్న రంజిత్కి ఆయన్ని ఓదార్స్తున్న రమ్య చాలా కొత్తగా కనిపిస్తుంది రంజిత్ కంటికి. మీ ఆయన ఉన్నాడే, వీళ్ళ అమ్మ వీడిని నా చేతిలో పెట్టినప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు, ఒట్టి అమాయకుడు రమ్య, వీడిని నువ్వే మార్చాలి అన్నారు ఆయన రంజిత్ వైపు చూపిస్తూ. అంత చిన్న పిల్లాడిని అయితే అన్ని కంపెనీలకు నేను ఒక్కడినే ఎలా హ్యాండిల్ చేయగలను అన్నాడు రంజిత్. అక్కడికి అవన్నీ నువ్వే అభివృద్ధి చేసినట్లు మాట్లాడుతున్నావేంట్రా? నేను నీకు అన్నీ సమకూర్చి ఇస్తే ఇప్పుడు వాటి మీద ఎక్కి నీ పెత్తనం చెలాయిస్తున్నావు అంతే కదా అన్నారు ఆయన.
నేను బిజినెస్ హ్యాండిల్ చేసేసరికి అట్లీస్ట్ టాప్ 10లో కూడా లేని వాటిని ఈరోజు టాప్ 3లో తీసుకొచ్చాను అన్నాడు రంజిత్. నీకెలా కలిసి వచ్చిందిలే అని సింపుల్గా తీసిపారేశారు జానకిరామయ్య గారు. మీరిద్దరు గొడవ చూస్తుంటే నవ్వు, ఆశ్చర్యం అన్నీ వచ్చేశాయి రమ్యకి. మేడం, నాకు ఇవి రోజు అలవాటే, మీరు అలవాటు చేసుకోండి అన్నాడు పవన్. దానికి రమ్య చిన్నగా నవ్వి రంజిత్ వైపు చూసింది. రమ్య చూపు తాకేసరికి తినడం ఆపి తను కూడా రమ్య వైపు చూశాడు. ఏంటో రంజిత్ని ఇప్పటికి చాలాసార్లు చూసింది, కానీ అలా ఒకేసారి తనకి I to eye contact ఇచ్చేసరికి రమ్య గుండె జల్లుమంది. ఓహో, ఈ మనిషి కళ్ళు ఏంటి, ఇంకా అసలు ఆ కంట్లోకి చూడకూడదు అనుకుని తలదించుకొని సైలెంట్గా తన టిఫిన్ చేస్తున్న రమ్యను చూసి నవ్వుకున్నాడు రంజిత్. జానకిరామయ్య గారు టిఫిన్ చేసేసి నాప్కిన్తో చేయి తుడుచుకుంటూ పవన్ ఫ్రెష్ వాళ్ళంతా వచ్చేసారా అని అడిగాడు. ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు సార్ అన్నాడు పవన్ టిఫిన్ తింటూ. ఆల్మోస్ట్ కాదు, మొత్తం అన్ని టీవీ ఛానల్స్ ఇంకా అన్ని న్యూస్ పేపర్స్లో రంజిత్ రమ్యల పెళ్లి గురించి రావాలి. అన్ని న్యూస్ ఛానల్స్ వచ్చే వరకు వచ్చిన వాళ్ళని కూడా వెయిట్ చేయనివ్వు అన్నాడు జానకిరామయ్య గారు. అయ్యో, ఇప్పటికే చాలామంది రిపోర్టర్స్ వచ్చినట్లు ఉన్నారు కదా తాతయ్య, మళ్ళీ వాళ్ళని వెయిట్ చేయించడం ఎందుకు అంది రమ్య. నోటికి వచ్చినట్లు పిచ్చి పిచ్చి రాతలు రాస్తారు కదా, ఆ మాత్రం వెయిట్ చేస్తే వాళ్ళ సొమ్ము ఏమి పోదులే అన్నాడు రంజిత్. అది కాదు రంజిత్ అని రమ్య ఏదో చెప్పబోతుంటే, ఏంటి టీవీలో కనిపించాలి అని తెగ ఆరాటపడుతున్నట్లున్నావు, అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి తెల్లమొహం వేసుకుని చూడడం కాదు, ఏం చెప్పాలో ఎలా చెప్పాలో ఇప్పుడే ప్రిపేర్ అయి ఉండు. మీ పెళ్ళి ఎలా జరిగింది అంటే బై మిస్టేక్ మా ఆయనకు కాలు జారి నా మెడలో తాళి కట్టేశారు అని చెప్పకు అన్న రంజిత్ మాటకి అటు జానకిరామయ్య గారు ఇటు పవన్ నవ్వితే రమ్య మాత్రం మొహం మార్చుకుని రంజిత్ వైపు కోపంగా చూసింది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.